సిమెంట్ బామ్మర్దే రా బామ్మర్ది పదకొండు నేను చెప్తున్నా ఈ సినిమా హిట్టే ఈ టైం దాకా ఆడాలి దాబాల చుట్టూ తిరిగితే దేశం ఏం బాగుపడుతురా బామ్మర్ గుడ్ మార్నింగ్ మేడం గుడ్ మార్నింగ్ మేడం మా ప్రేమి మీకు ఫోన్ చేశాడండి ఆ పొట్టోడు ఏంటండి పొద్దున్నే నాలుగింటికి ఫోన్ చేసి హ్యాపీగా పడుకోండి నీకు నేను అంటాడు అప్పుడు దాకా తాగి తాగి అప్పుడే పడుకొని ఉంటాడు ఇక వాడేం పని చేస్తాడు మీకు అదే చూడండి ఫుల్ ఎనర్జీ ట్వంటీ అవర్స్ ఆన్ డ్యూటీ పనే పని ఇత్తనాలు లేని మొగడంట ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉంటాడంటాను అన్నిట్లో ఇన్వాల్వ్ అయిపోతాం మేడం నిన్న రాత్రి ట్వల్వ్ థర్టీకి మీ అమ్మాయి ఒక దాబా దగ్గర కనపడింది అంట ఈ ఇన్ఫర్మేషన్ వాడిది కాదు నాకు వచ్చింది దాంతోపాటు మరో ముగ్గురు కూడా ఉన్నారంట ఆల్రెడీ ఆ ఏరియాలో సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక కరెక్ట్ అయితే ఒక గంటలో వాళ్ళని పట్టుకుంటాం నన్ను నమ్మండి మై హూనా మీ పని మనిషిని కొంచెం కంట్రోల్ చేయండి లేకపోతే బఠానీ బాంబేలో ఉన్నాడు అంటారు వస్తాను మేడం ఏంటి పోలీసులు వచ్చారు పోలీసులకు ఇటువేలు చూపిస్తున్నాడేంటి వాడు ఏంట్రా అమ్మ లోపలికి వచ్చేస్తున్నారు అంటే శృతి ఇక్కడ ఉన్నట్టు తెలిసిపోయిందా அம்மா இக்கோசம் <puruching noises> <laughs>

రేపు వస్తానా అమ్మ చూసాడంటే అనుమానం రాదా సార్ అరే ఇప్పుడు ఏం చెప్పాలరా మనం ఏం చెప్పాకర్లా దొరుకుతా అదే చెప్పుద్ది అరే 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 నువ్వు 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 వెళ్ళి తలుపేసిరా ఆ తలుపేసిరా పో ఏ తలుపు సార్ అదే రా ఆ తలుపు యాది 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 రా అని అడుగుతున్నారు కదా అదే రా ఆ తలుపు లోపాల పిల్లి ఉండాలి ఉండదు సార్ ఉంది సార్ పిల్లికి తలుపులు ఎందుకే సార్ అంటే కుక్కలు కుక్కలు ఏయ్ ఈ పులి రాజుకే చనవా పుచ్చకాయల నుంచి ముంజకాయలు దాకా పిచ్చలు పిచ్చలు చేస్తా అన్నారేంటి సార్ ఆ పిల్ల ఖచ్చితంగా ఈ రూమ్లోనే ఉండుంటే అదిరా కంపు కంప్ పిల్ల దొరికింది సార్ ఇంత సెలాల్లో మన కార్ మీద కాలు ఎత్తి పీసుకొడుతుంది పుచ్చు లింగరాజు అంటే పులి రాజు కుక్కల్ని పట్టుకునేవాడికి ఇంత స్టైల్ ఎందుకురా యు నో హూయా ఐ దిస్ ఇస్ ఫ్రం మీ మ్యాన్ అండ్ ఫైర్ ప్రైవేట్ డిటెక్టివ్ ఫ్రమ్ యుఎస్ ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసిన వాళ్ళని కూడా విత్ ఇన్ ఫ్యూ అవర్స్ ఆడించేస్తాడు ఓ జ్యోతి ఎంతసేపు అయిందో తెలీదు అదేంటి చెప్పటానికి కుదరదు చెప్పినా నీకు అర్థం కాదు బట్ వన్ థింగ్ ఈ పాటికి నీకు అర్థమయ్యి ఉంటుంది మీరు లేడీస్ ఉన్నారేముడు బయటపడరు అన్ని లోపలే ఉంచుకుంటారు ఎమ్ ఐ రైట్ నిజంగా నాకు అర్థం అలా ఈ మధ్య నాకు నిద్ర రావటం లేదు ఆకలియటం కొంచెం ఆలోచిస్తే నీకే తెలుస్తుంది ఏజ్ ప్రాబ్లెమ్ అయి ఉంటుంది బీపీ కానీ షుగర్ కానీ ఉన్నాయా ఏమండి ఎందుకలా అడిగారు అంటే అలాంటివి ఉంటేనే ఇలాంటివి వస్తాయి అలాంటివి ఉంటే ఇలాంటివి వస్తాయని నాకు చెప్తున్నారన్నమాట చాలా సంతోషం అండి ఎంత క్లియర్ గా అర్థం చేసుకున్నారు ఈ రోగాలు రుష్లు మనకెందుకులేండి విషయానికి వద్దాం వాళ్ళు ఫోన్ చేశారా చేయలేదు వాళ్ళు ఫోన్ చేస్తే నేను చెప్పినట్టు చేయండి ఏం చేయాలి నేనేం చెప్పాను అదే మాట్లాడు మేడం ఫోన్ జస్ట్ వైట్ ఏంటి లైన్ కలుపుతున్నావు నువ్వు వా టెలిఫోన్ ఆపరేటర్ ఏ విట్లాడు దిస్ ఇస్ టూ మచ్ మచిలో శాండ్విచ్ అనుకున్నాను లే ఓ హలో జ్యోతిలక్ష్మి అమౌంట్ రెడీ అందా మందు నా కూతురు నేను చూడాలి చూడాలంటే పది కోట్లు ఇచ్చి నీ కూతురు నువ్వు కొనుక్కోవను రే నా కూతురు గా ఉందని ఏంట్రా గ్యారెంటీ ఓహ్ మీద బ్రహ్మి గడ్డించినడియా సరే గంటలో నీ కూతురునితో మాడు మా అడుక్కూడ చూప గంటలో నా కూతురు తని మాట్లాడొచ్చంట థ్యాంక్స్ యూ గ్యాస్ క్యారీ ఏంటి నువ్వు ఇక్కడే ఉంటావా ఇంకెక్కడికి వెళ్తాను నువ్వు సింగల్ వేసుకుంటాను టీ సింగిల్ టీ పుట్టడు ఎప్పుడు పనిలో ఉన్నప్పుడే ఫోన్ చేస్తాడు ఎక్కడున్నాడు సార్ ఎక్కడుంటే నీకెందుకురా ఎందుకురా చెప్పింది చెయ్యి వాళ్ళ ఎనీ టైం ఫ్లాట్స్ రావచ్చు ఆ పక్కనే ఉంటారు సార్ పది నిమిషాల్లో వచ్చేస్తారు ఆ విషయం నీకేలే తెలుసురా అంటే సార్ అది అంటే మీరే చెప్పక సార్ ఎనికి ఎలా వస్తారు సార్ రేయ్ ఈ దర్మి ప్లాన్ వర్కౌట్ అయ్యిందరా శ్రీతితో మాట్లాడిస్తానని జ్యోతిలక్ష్మి చెప్పారు అలర్ట్స్ ఉండండి రాగానే ఫోన్ చేయాలి అ తప్పకుండా సార్ మీరు వచ్చేదాకా ఉండమని చెప్తాను ఓపన్ చేయరా మందు కూడా పెట్టి తాగుతూ కూర్చుంటారు కుగురునారు కదా వాళ్ళ పట్టుకొని ఫోన్ చేయిరా అయ్యో ఎవర్ని వాళ్ళు ఎలా పట్టుకుంటారు సార్ ఏం మాట్లాడుతున్నావ్రా అంటే సార్ అది సార్ యాక్చువల్లీ ఆ బాగా కన్ఫ్యూజన్ గా ఉన్నా సార్ మీరే నాకు అర్థం అవట్లేదురా వాళ్ళు రాగానే వాళ్ళని పట్టుకొని నాకు ఫోన్ చేయండి ఓకే ఓకే సార్ ఆ బాయ్ సార్ আরে హీరో యాలోడ దేల రగానే చూసుకుంటాను కదా ఏ వెంకట్ తమ్మి ఫోన్ చేశా తెలుసా తెలుసు రా బాబు అదెక్కడ రా ఆ పైన వెంకట్ నువ్వు కెమెరానే రేజ్ చేయి విజయ్ విజ్జు నాయం రా తొందర రాబే బే

తన అయితే ఓకే ఏంటి వీడా అమ్మో గుడు నీకు పడిపోయింది రా హే నన్ను మాట్లాడిస్తారా శృతి నేను చెప్పించే కెమెరాని చూసి మాట్లాడు రేపే నేను వదిలేస్తావు ఓకేనా రేపే వదిలేస్తారా యా నిజంగా ప్రామిస్ సరే నువ్వు డైరెక్టర్ వా లుకే టు లుకేట్ రు గ్యాపొచ్చేది కదా బా మర్చిపోటది కాద శృతి ఏ ক্যামেরা লোকে চুপ তানলে